శనివారం మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని గాంధీ పార్క్లో ఆయన విగ్రహానికి మాజీ ఎమ్మెల్సీ ఏఐసిసి సభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ శాంతియుత మార్గంలో దేశ స్వాతంత్రాన్ని తీసుకువచ్చిన మహాత్మాగాంధీ దేశానికే మార్గదర్శకుడు అని అన్నారు. మహాత్మాగాంధీ కలలను సాకారం చేయడానికి పాలకులు కృషి చేయాలని కోరారు. పల్లెలు ప్రగతి సాధించినప్పుడే దేశ అభివృద్ధి సాధ్యమని మహాత్మాగాంధీ బలంగా విశ్వసించారని వారన్నారు. అధికారంలో ఉన్న పార్టీలు గత పాలకులను విస్మరించకుండా అభివృద్ధిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ప్రేమ్ సాగర్ రావు సూచించారు. అధికారంలోకి రాగానే ప్రజల అవసరాలను పరిష్కరించకపోగా గత పాలకుల మీద నిందలు వేయడం తగదని వారు హితవు పలికారు. ప్రజలకు మెరుగైన విద్య, వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని ప్రేమ్ సాగర్ రావు అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి చిట్ల సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదరి తిరుపతి, మున్సిపల్ డిప్యూటీ ఫ్లోర్ లీడర్లు వేములపల్లి సంజీవ్, మజీద్, నన్పూర్ పట్టణ అధ్యక్షులు భూపతి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కొండ పద్మ చంద్రశేఖర్, జోగుల శ్రీలత, సదానంద, పుదరి సునీత, ప్రభాకర్, శ్రీరాముల సుజాత, మల్లేష్, నాంపల్లి మాధవి, శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అక్క పోండి. గాంధీ కనిపిస్తలేడు. ఎస్.
వెంకటేష్ సీనన్న సీనన్న జరుగు అన్న జరుగు.
రమ్మని చెప్పింది అక్కడ నేనే రిపీట్ వచ్చిన.
ఈరోజు భారత జాతిపిత, ఫాదర్ ఆఫ్ నేషన్, ఈ దేశాన్ని ఇంగ్లీష్ బ్రిటిష్ వాళ్ళ శృంఖలాల నుంచి అహింస పద్ధతి ద్వారా స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించిన మహాత్మా గాంధీ గారి నూట యాభై రెండవ జన్మదినోత్సవం. ఈ సందర్భంలో ఒక రెండు విషయాలు చెప్పక తప్పదు. మహాత్మా గాంధీ కలలుగన్న భారతదేశం ఇది కాదు, ఇవాళ మనం ఉన్న భారతదేశం కాదు, వీళ్ళు వీళ్ళ కలలుగన్నది. ఆయన కలలుగన్నది ఏంటంటే, నా దేశంలో ఎవ్వరు కూడా తిండికి లేక ఆకలి చావులు చావద్దు, వాళ్ళకి నిత్యావసరాలకు ఇబ్బంది ఉండొద్దు, ఉండేందుకు ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఉండాలి, ప్రతి ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరునికి వాళ్ళ పిల్లలను చదివించుకునేందుకు చదివించుకునే సౌకర్యం కల్పించి ప్రతి ఒక్కరి పిల్లలు స్కూళ్ళకు పోయి వాళ్ళ విద్యాభ్యాసం వాళ్ళు సొంతంగా చెప్పించుకునే పరిస్థితి రావాలి. అదేవిధంగా ఆసుపత్రులకు పోయే విషయానికి వచ్చినప్పుడు ఆసుపత్రులకు వచ్చినప్పుడు పూర్తి ఈరోజు కూలి ఈరోజు చేసి బతికే కూలి వాళ్ళు కూడా నాణ్యమైన వైద్యం వైద్యం అందాలనే ఉద్దేశంతో ఆయన కలగన్నాడు. దురదృష్టవశాత్తు ఈ గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం అని ఇప్పుడు చెప్తాను, డెబ్బై ఐదో సంవత్సరం స్వాతంత్రం అని ఢిల్లీకి వెళ్ళి అక్కడ, ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి రోజు లక్షలు వేస్తాను డెబ్బై ఐదు సంవత్సరం అని చెప్పి. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మన ప్రగతి ఏంటంటే కొన్ని చూస్తే కనబడుతుంది, బ్రిటిష్ కాలంలోనే కొన్ని సౌకర్యాలు మంచిగా అనిపిస్తుంది. ఆ రకంగా ఈ దేశాన్ని పరిపాలిస్తాను. సరే, సక్సెసివ్ గవర్నమెంట్స్ అంటే కంటిన్యూస్ ఇప్పుడు వీళ్ళు వాళ్ళని ఏమని చెప్ప ఎవరు చెప్పినా కూడా ఎవరి గురించి చెప్పినా కూడా ఇది ఒకటి అలవాటు అయిపోయింది ప్రతి ఒక్కరికి. అధికారంలోకి వస్తేనే మేము బాగానే చేస్తాం కానీ మా మా ముందు చేయలేదు అనేది. దీన్ని ఏమంటారంటే ప్రతి దాన్ని తప్పదాటేసి మేము కాదు వాళ్ళు, వాళ్ళు కాదు వీళ్ళు, ఇది తప్ప ప్రజల గురించి ఆలోచించడం కానీ ప్రజలకు చేసే పరిస్థితి ఏం లేదు, ఎవరు చేయలే. కనీసం ఈ డెబ్బై ఐదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగానన్నా పాలకులు కళ్ళు తెరిచి ప్రజలకు ఏం కావాలి అది చేసి, వాళ్ళ ఓట్ల కోసం కాకుండా ప్రజలకు ఏం కావాలి అది అది చేసి ఇప్పుడన్నా ఆ మహాత్మా గాంధీ సరైన నివాళులు అర్పిస్తారని ఇక్కడున్న పాలకులు కానీ అక్కడున్న పాలకులు కానీ చేతులెత్తి కోరేది ఒకటే, మొక్కేది ఒకటే, మీకు ఓట్లేసి గెలిపించింది మీ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు మూడు పూటల తిండి, దొరుకుతుందానికి బట్ట, ఉండేందుకు ఇంత ఇల్లు, పిల్లలను స్కూల్కి పంపించే సౌకర్యం, హాస్పిటల్కి పోతే వైద్యం, ఇవి అడుగుతారు మిమ్మల్ని. ఇంకా ఇంకంతకన్నా ఎక్కువేం అడుగుతలేరు.
ఇవి ఇవి చేయరు. ఇవి చేసిన తర్వాత మీరు ఏమైనా చేసుకుని ఓట్ల కోసం ఇవి మాత్రం చేయండి అని వాళ్ళు ఏ గ్రామాలకు అయినా ఏ పట్టణాలకు అయినా ఇదే బతి. ఇక ప్రతి స్కీమ్ ఏదో ఒక ఓట్ల కోసం కాకుండా, ఈ స్కీమ్ కాకుండా మనం చేయాల్సిన పని మనం చేయండి. మనం రాజకీయ నాయకులు ఇప్పుడు ఒకటే చెప్తాను, ఇక్కడ మూడు లక్షల ముప్పై వేల పాపులేషన్లో ఒక మనిషికి ఎమ్మెల్యే అవకాశం వస్తుంది. మూడు లక్షల ముప్పై వేల మందిలో ఒక్కరికి వచ్చింది కాబట్టి వచ్చిన దానికి ఏదో ఇంత పని చేసి ప్రజలు మెచ్చుకునే సార్థకత చేసుకోవాలి తప్పితే ఏదో మనం నా నా కొడుకు ఏం చేస్తా, నా ఇల్లు నా తమ్మునికి ఏం చేస్తా, ఇది కాకుండా ప్రజలు ఎవరైతే నీకోసం ఎదురు చూస్తారో, పాలకుల కోసం ఎదురు చూస్తారో వాళ్లకు సేవ చేసి మనం మహాత్మాగాంధీ ఇచ్చిన స్వాతంత్రానికి సార్థకత చేద్దామని ఒకటే చెప్తాను. ఒకటి చేయనని చెప్పి వాళ్ళు చేతులెత్తి కోరుకుంటాను. ఇక రెండోది, మహాత్మాగాంధీ చెప్పిండు ఇండియా లివ్స్ ఇన్ విలేజెస్ అని. అంటే భారతదేశం గ్రామాలలో ఉన్నది, గ్రామాల నుంచే ప్రజాస్వామ్యం స్టార్ట్ కావాలని చెప్పిండు. ఇంకొక మాట చెప్పిండు, ఏ రోజైతే నా దేశంలో అర్ధరాత్రి పన్నెండు గంటలకు పన్నెండు గంటల తర్వాత ఒక ఆడపిల్ల ఒంటరిగా రోడ్ల మీద తిరగలగొద్దో ఆ రోజే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందన్న మాట చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈ అదే చరిత్ర ఇప్పుడు చూస్తే అలా ఒక దినాన్ని చూస్తే ఒక యాభై నుంచి వంద సంఘటనలు జరుగుతున్నాయి మొత్తం భారతదేశంలో. యాభై నుంచి వంద సంఘటనలు, రేపులు కానీ ఇంకేదో కానీ ఇంకేదో కానీ ఈ రకం సంఘటనలు జరుగుతున్నాయి. మరి ఈ డెబ్బై ఐదు సంవత్సరాలతో మనం తెలుసుకునేది ఇప్పుడు నాకు అర్థమవుతలేదు. మరి ఈ సంస్కృతి ఎప్పుడు పోద్దో, ఖచ్చితంగా ఈ సంస్కృతి పోవాలని ఆయన్నే ప్రార్థిస్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న మనుషులు బతికిన మనుషులు చేసే పరిస్థితి కనబడతలేదు కాబట్టి ఆయనకు చేతులు మొక్కింది అదే, నువ్వు ఏదైతే కలగనో అది ఇక్కడ చేయి బాబు.